గారికి ఆయన కుటుంబమునకు ఆయన మంత్రివర్గ సహచరులకు ఆయన కుటుంబం అంటే రాష్ట్రమంతా ఆయన కుటుంబమే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అందరూ ఆయన కుటుంబమే అటువంటి వారికి దిగ్విజయోస్తు అని పలుకుతూ మొట్టమొదటి మాటగా అసలు పంచాంగం అంటే ఐదు అంగములు అని అర్థము పంచ అంగములు పంచానాం అంగానాం సమాహార పంచాంగం అన్నారు ఏమిటి పంచాంగము తిథి వార నక్షత్ర యోగ కరణములు మన వాళ్ళు చాలా మహాత్ములు ఋషులు కాలమును దర్శించారు అఖండమైనటువంటి మహా ఒక చేలాంచలము కాలము ఎవరూ కొలవలేము ఎవరూ ఇంతింతని చెప్పలేము కానీ చెప్పాలి అటువంటి కాలమును మహాయుగాలుగా యుగాలుగా సంవత్సరాలుగా అయనములుగా మా మాసములుగా పక్షములుగా తిథులుగా ఘడియలుగా నిమేషములుగా ఇలా రూపాన్ని దిద్దారు కాలం ఉగాది నాడు ప్రత్యేకముగా కాలపురుషుడే కదా సర్వస్వమి ప్రపంచంలో ఎవరు ఏ మంచి పని చేశారన్నా ఏ మానవుడు జీవితాన్ని విజయవంతంగా నడుపుతున్నాడు అన్న కాలమే సర్వమూలము కాలః కలయతాం అహం అన్నాడు కృష్ణపరమాత్మ కలయతాం అంటే లెక్కలలో నేను కాలమును అన్నాడు అంటే లెక్కించలేని కాలస్వరూపుడను నేను మీకు లెక్కలకు దొరకని వాణ్ణి అయినా లెక్కలకు దొరుకుతూ ఉన్నాను అని కృష్ణ పరమాత్మ చెప్పారు కాల కలయతాం అహం అన్నాడు అట్లా అటువంటి కాలమును పూజించటమే ఉగాది నాటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏమిటయ్యా అప్నోతి తిథిని పాటించటము ద్వారా ఐశ్వర్యము లభిస్తుంది అన్నాడు వారాత్ ఆయుష్యవర్ధనం ఏ వారములో ఏ పని చెయ్యాలి మంగళవారము కొన్ని పనులు చేయొద్దయ్యా అన్నారు ఆదివారము కొన్ని చెయ్యొచ్చు అన్నాడు బుధవారము కొన్ని చెయ్యి అన్నారు ఇలా వారాల నియమాలు ఎందుకంటే నీ ఆయుస్సు పెరగడానికి నాయన అన్నారు ఎందుకంటే మానవుడు వివేకవంతుడు ధార్మికుడు కదా పశుప్రాయుడు కాదు మానవుడు అందువల్ల ఈ జ్ఞాన సంపద అంతా మనకు ఉన్నది మానవులకు తిథేశ్చ శ్రేయమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం నక్షత్రమును పాటించటము వలన పాపము హరించిపోతుంది అన్నాడు యోగాదు రోగ నివారణం యోగమును పాటించటము వలన రోగములు దరి చేరవు మానవుడికి అన్నారు అట్లనే కరణాత్ కార్యసిద్ధిశ్చ కరణమును పాటించటము వలన ఏ మనిషి ఏ పనిని తలబెడతాడో అటువంటి కార్యము సిద్ధి ఏర్పడుతుంది అని అన్నారు కరణాత్ కార్యసిద్ధిశ్చ ఇటువంటి విశేషములు కలిగినదే పంచాంగము ఈ పంచాంగము ఈనాటి సంవత్సరం ఏమిటయ్యా విశేషము అంటే చాలా అద్భుతమైనటువంటి విశేషం ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము వకారం అనేది అమృత బీజము వ వి వే ఈ అక్షరాలన్నీ అమృతత్వాన్ని కలిగిస్తాయి ఇటువంటి విశ్వావసు ఈ పదములోనే ఒక అద్భుతం ఉన్నది ఈ పదమే చాలా గొప్పది ఎందుకంటే విశ్వావసు అనేది విశ్వేశ్వరుడు అన్న పదమునకు దగ్గరగా ఉంది శృతి మంగళముగా ఉన్నది అట్లనే విశ్వాసము మానవుడిలో అలా పెరిగేటట్లుగా ఉన్నది అసలు ఈ పదానికి అర్థం ఏమిటయ్యా అంటే విశ్వం వసు ఎస్య సహా విశ్వావసు మొత్తము ప్రపంచము విశ్వమంతా ధనముగా కలవాడు ఎవరో పరమేశ్వరుడు ఆయన విశ్వేశ్వరుడు అని అర్థము ఇంకొక అర్థం ఏమున్నది అంటే విశ్వేశాం జనానాం వసు అంటే ప్రజలందరికీ ధనము ప్రజలందరికీ ధనము సంప్రాప్తించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టము ఈ విశ్వావసునామ సంవత్సరం ఇటువంటి విశ్వవసు కావాలి విశ్వావసు ఎందుకయ్యిందయ్యా దీర్ఘము అంటే మన జ్ఞానులు ఎంత గొప్పవాళ్ళు అంటే మన భాషలో ప్రతి పదము కూడా ఇది ఇలాగే ఉండాలి అలాగే ఎందుకు ఉండాలి అంటే నీకు మానవుడికి ఆనందము ఐశ్వర్యము కలగాలి కాబట్టి విశ్వ విశ్వస్య వసు రాటోహో అని పాణిని మహర్షి సూత్రం చెప్పాడు అంటే వసు రాట్ అనే శబ్దములు పరమైనప్పుడు విశ్వ అనే శబ్దమునకు విశ్వా అని దీర్ఘం వస్తుందయ్యా అన్నాడు మహర్షి అందువల్ల విశ్వా వసు అయిందది విశ్వవసు కావలసిన పదం అంటే ఐశ్వర్యము యొక్క దీర్ఘమ ఐశ్వర్యము చాలా పొడవుగా అయ్యేటువంటి సంవత్సరము సరే ఏమి చెయ్యాలయ్యా ఉగాది నాడు శుక్ల ప్రతిపద ఆది రమాతంత ఏ మాస ప్రాయణ ఆద్రియతే అన్నాడు ఇవన్నీ హేమాద్రి వంటి మహాగ్రంథములలో ఇవన్నీ మనకు వేదములో ఏవి చెప్పారో చెప్పబడిందో అదే శాస్త్రములలో దర్శనములలో ఇతిహాసములలో పురాణములలో సర్వవాంగ్మయములో ధర్మశాస్త్రములలో ప్రపంచింపబడింది అందువల్ల ఏం చెబుతున్నాడు అంటే తత్ర శుక్ల ప్రతిపదాది రమాంత ఏవ మాస రమ అంటే ఐశ్వర్యయుక్తమైన మాసములు పే పేరు పెట్టారు వసంతముల్లోకహితరంత మహాపురుషులు వసంతము ఋతువు వలె లోకానికి ఎప్పుడూ హితం చేస్తూ ఉంటారు మేలు చేస్తూ ఉంటారు అన్నారు అటువంటి వసంత ఋతువు ఈ ఋతువు ఈ ఋతువులో చైత్ర వైశాఖ మాసములు రెండూ ఉన్నాయి చైత్రము ఏమిటంటే మధుశ్చ వాసంతికా వాసంతికావృతు అన్నారు వేదములో మధు అంటే చైత్రము మాధవ మాసము అంటే వైశాఖము ఈ రెండు మాసములు వసంత ఋతువు ఈ మాసములో ఈ మొట్టమొదటి రోజు ఎందుకయ్యా ఏమిటి అంటే చైత్రే మాసి జగద్ బ్రహ్మ ససర్జ ప్రథమే అహని అన్నాడు చైత్రమాసములో చైత్ర శుద్ధ ప్రథమ పాడ్యమి అంటాము తెలుగులో ఈ ప్రథమ నాడు బ్రహ్మదేవుడు ఒకనాడు మొట్టమొదట ఈనాడే శ్రీకారము చుట్టాడట సృష్టికి అందువల్ల ఈ ప్రథమ అంత గొప్పది అంటే ఏ పని ప్రారంభించినా మహాద్భుతముగా ముందుకు విజయవంతముగా సాగుతుంది అని ఈ బ్రహ్మదేవుడు చతుర్ముఖుడైన బ్రహ్మ సృష్టికి శ్రీకారము రోజు కాబట్టి ఈ రోజుకు ఇంత ప్రాధాన్యము లేవగానే ఏం చెయ్యాలయ్యా ఇవాళ అని అంటే ఒక అద్భుతమైన అభ్యంగన స్నానం ప్రతిగృహ ధ్వజారోపణం చూసారా వేదికంత తోరణములతో ఎంత బాగా అలంకరించారో ఇక్కడ ముఖ్యమంత్రి గారి మనస్సును బట్టి ఏర్పాటు